అందరికీ good good evening, welcome to my channel. ఈరోజు మా చిన్నోడు ABCD చెప్తున్నాడు. హోంవర్క్ రాసాడు, ఇప్పుడు ABCD చెప్తాడంట, చూడండి. చెప్పు చెప్పు ఖుషి, ఇదేంటిది?
ABCD. A, small a, small apple, small A for apple, A for aeroplane, A for ambulance, A for the arrow, A for ant,
A for next.
B for ball, B for bus, B banana, D la small e la small uh,
ఇదేంటిది?
la small C cake, cow, car, clock, cat చెప్పలా.
క్యాట్ ఎక్కడ ఉంది? చెప్పు.
క్యాట్.
నెక్స్ట్.
ఇదే పడిపోతుంది.
తర్వాత ఇదేంటి?
D dog, donkey, jump, dolphin,
Dolphin,
dolphin, duck, E engine, eagle, elephant, E L F fish, flag, clock,
fox.
fox, fan, manta,
మంటనేమంటారు?
manta, fire, G G for goat, G for giraffe, G for grapes, G for girl, G for
గీత్.
guitar.
Next.
H for horse.
ఇదేంటిది? H for
H for hat.
Henna.
Henna. H for helicopter. H for ఇలా ఇన్సెక్ట్.
ఇదేంటిది?
ఇలా గుర్రాన్ని ఏమంటారు?
గుర్రాన్ని ఏమంటారు? Horse.
Horse. టోపీని ఏమంటారు?
H for hat.
H for hat. H for ఇల్లుని ఏమంటారు? H ఇలా horse.
House.
Horse. I for insect.
I
I for ice.
ఇది ఐసా?
Igloo.
I for
I for ice cream.
ice cube.
Ice cube. I for iron box. I for ice cream.
ఇదేంటిది?
J for jellyfish. J for jeep. J for jug. J for dinner.
Jacket.
Jacket. H J for
Jack.
joker.
చూడండి ఫ్రెండ్స్, ఇలా చెప్పాడు. చూడండి ఎలా చెప్పాడో మాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పమ్మా ఖుషి.
ఇలా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
ప్లీజ్ సబ్ లైక్, నా వీడియోని లైక్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకేనా? అందరికీ బాయ్.
అందరికీ బాయ్.